దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ చరణము. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలన చేస్తే మనము ధన్యులమని, ధన్యకరమైన జీవితమును పొందుకుంటామని, మనకు మేలు కలుగుతుందని పరిశుద్ధాత్మ దేవుడు మనకు వివరణ తెలియజేస్తున్నారు. మన జీవితాలలో ఉన్న ప్రతి వేదనలు, ప్రతి బాధలు, ప్రతి బంధకాలు, ప్రతి కీడు, ప్రతి శాపగ్రస్తమైన జీవితము తొలగించబడి నేటి నుంచి ఆశీర్వాదములను అనుభవిస్తూ ధన్యకరమైన, అంటే ధన్యులు అంటే ఆ మాటకి అర్థం ఏంటంటే భాగ్యవంతులు అని, అంటే అదృష్టవంతులు అని. మనము ఏ పని తలపెట్టినా ఆ పనిలో మనము విజయమును పొందుకుని, ఏ కార్యమును చేయబూనినా ఆ కార్యములో సఫలపరచబడుతూ ఎక్కడికి వెళ్ళినను మనకన్ని విషయాలలో దేవుడు మన పక్షమునందుండి విజయమును సఫలతను దయచేస్తానని. అంత మాత్రమే కాదండి, మేలుకరమైన జీవితమును మనకు దయచేసి మన హృదయములను మేలుతో నింపి తృప్తిపరుస్తానని, అట్టి జీవితాన్ని మనకు దయచేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఆయన మన పక్షమందుండి మనకు దయచేసే ఆ ధన్యతలేంటో ఒక్కసారి ఈ కీర్తనల గ్రంథమును మనం పరిశీలన చేస్తే, మొదటిగా నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవిస్తావు. మనం ఏదైతే కష్టపడి రాబడిని సంపాదిస్తున్నామో అది పరుల పాలు కాకుండా మన అనుభవములోనే దేవుడు ఉంచుతాడంటండి. రెండవదిగా, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. ఒక్కసారి మనము ఫలాలు ఇచ్చే ద్రాక్షవల్లిని, ఏపుగా ఎదిగిన ఒక చెట్టును కానీ, ఫలాలు కలిగిన ఒక చెట్టును కానీ మనం చూస్తే ఆ దృశ్యం ఎంత అందంగా ఉంటుందో కదా. నీ లోగిట నీ భార్య అలా ఫలాలు ఇచ్చే, ఫలించే ఒక చెట్టు వలె, ఒక ద్రాక్షవల్లి వలె ఉంటుంది అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. మూడవదిగా, నీ భోజనపు బల్ల చుట్టూ, నీవు భోజనం చేయటానికి నీ భోజనం బల్ల మీద కూర్చున్నప్పుడు నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉంటారో తెలుసా? ఒలీవ మొక్కల వలె.
ఒలీవ మొక్కలు పరిశుద్ధ గ్రంథములో సౌందర్యానికి సాదృశ్యంగా, ఆరోగ్యానికి సాదృశ్యంగా, బలమునకు సాదృశ్యంగా, దీర్ఘాయుషునకు సాదృశ్యంగా ఎంచబడుతుంది. అంటే మన పిల్లలు అట్టి స్థితిని కలిగి ఉంటారని, అట్టి స్థితి కలిగిన పిల్లలు మన చుట్టూ ఉండి సంతోషంగా మన కుటుంబంతో కలిసి భుజించే కృపను ఆయన మనకిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నారు. ఇంకా ఆ క్రింద చరణాలు మనం పరిశీలిస్తే, సియోను అనే తన పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మనలను, మన కుటుంబమును అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించబడటం అంటే ఏ సమయానికి ఏది కావాలో అది పొందుకుంటమే, లోటు లేని జీవితాన్ని కలిగి ఉండటమే, స్థితిని మార్చబడి సమృద్ధిని పొందుకుంటమే యెహోవా దేవుని యొక్క ఆశీర్వాదము. ఇంకా ఆ క్రింద వచనాలు మనం పరిశీలిస్తే మన జీవితకాలమంతా యెరూషలేమునకు క్షేమము కలుగుట చూస్తాం. ఒక్క యెరూషలేమునకే కాదండి, మన కుటుంబాలలో, మన ప్రాకారాలలో, మన సరిహద్దులలో మనకును మన ఇంటి వారికిని మనకు కలిగిన సమస్తమునకు చుట్టూ ఆయన కంచెను వేసి కృపాక్షేమములతో మనము జీవించునంత కాలము ఆయన మన చుట్టూ కంచెను వేస్తారని, క్షేమస్థితిలో మనం ఉంటామని ప్రభు మనకు వాగ్దానం చేస్తున్నారు. అంత మాత్రమే కాదండి, మన పిల్లల పిల్లలను, ఎంత గొప్ప ధన్యత, మన పిల్లల పిల్లలను చూచే భాగ్యం ప్రభు మనకిస్తారు. అంటే మనకు దీర్ఘాయుష్ను ప్రసాదిస్తారు. ఆ దీర్ఘాయుష్ కూడా ఎలాగో తెలుసా? సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని ఆయన మనకు కలుగజేస్తారు. ఇక చివరిగా మన మీద, మన కుటుంబాల మీద సమాధాన స్థితిని ఆయన మనకు అనుగ్రహిస్తారు. ఇంత గొప్ప ఆశీర్వాదాలు, ఇన్ని గొప్ప మేలులు మనకు దేవుడు దయచేస్తున్నాడంటే మనము ధన్యులమే కదండి. మనకు ధన్యకరమైన జీవితమును ఆయన ఇస్తానని, మేలుతో మనలను నింపి తృప్తిపరుస్తానని ప్రభు మరి మనకు వాగ్దానం చేశారు కదండి. మరి ఈరోజు మనం విన్న ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో ఫలించాలంటే మనము చేయవలసిన ఒకే ఒక్క పని, ఆ గొప్ప దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచుకోవాలి. మన స్వబుద్ధిపై ఆధారపడకూడదు. సగం మన ఇష్టం, సగం దేవుని ఇష్టం, సగం దైవికంగా సగం లోకానుసారంగా మనం ప్రవర్తించకూడదు. ఇక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాం, పూర్తిగా ఆయన మీద ఆధారపడి ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలి. అలా ఎవరైతే నడుచుకుంటారో వారు ధన్యకరమైన జీవితమును పొందుకుని మేలుతో నింపబడి తృప్తిని అనుభవిస్తారు. మరి మనం కూడా అలా నడుచుకుందామా?
చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ ప్రేమ కలిగిన ఘనమైన నామమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మాకు ధన్యకరమైన మేలుకరమైన జీవితమును ప్రసాదిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మునందరినీ దీవించునుగాక.